మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం. సర్వసంకల్ప భ్రమరహిత అచల పూర్ణానంద రాజయోగి గారు ప్రస్తుత పీఠాధిపతులు. వారి ద్వారా తిరుపతిలో మా గృహమునందు ఒక ఉపన్యాసం మా శిష్యులు విన్నారు. చాలా వాళ్ళకి తెలియనటువంటి విషయాలు, మర్మాలన్నీ తెలియజేశారు. మాకు మీరు రావాల స్వామి ఒకసారి అని స్వామి గారు పిలిచినప్పుడు నాకు అనిపించింది, మనం ఏం పోయి మాట్లాడాలి అక్కడ, ఆయన సన్నిధిలో మనం ఏం మాట్లాడాలా, ఆయనకి తెలియనటువంటి విషయాలు మన దగ్గర ఏమన్నా ఉంటే కదా అక్కడ వచ్చిన వాళ్ళు చెప్పాలి. ఆయన దగ్గర వినేవాడు ఎంతటి అదృష్టవంతులు అట్లనేసి నాకు భావన, సంకల్పం. ఇంతవరకు అభయానంద స్వాముల వారు సభాధ్యక్ష స్థానంలో ఉంటూ సముద్ర అలల్లాగా అభయ దర్శనమిస్తూ అభయాన్ని అందించారు అందరికీ. ఇంకా ఏం మాట్లాడాలి? నేను కూడా మీలాంటి వాళ్ళుగా భావించండి, వక్తగా భావించకండి. అయినా ఈ స్వతంత్ర ధర్మం అనేది ఒకటి ఉంటుంది. కోకిల ఆనందంగా కూస్తుంది, అందరూ ఆస్వాదిస్తారు. కాకి కూత బాగుండదు, అటనేది కూయకుండా మానేదానికి అవుతుందా? అవదు. వారి వారి ధర్మం వారిది, వారు వారి గురువు ఏం చెప్పారు, వాళ్ళు చెప్పవలసిన ధర్మం వారికి ఉన్నది. అంత మాత్రం మాత్రం నేను భావిస్తున్నాను. ఇక ఎక్కడికి పోయినా తిరుపతి అచల మహాసభలు చక్కగా నిర్వహించారు అంటారు. కనగాల రాయి లాంటి గురువులు ఉంటారు. ఇక్కడ కందిమల లక్ష్మీనారాయణ స్వాముల వారు ఒక దిశ నిర్దేశ లెటర్ పంపించారు మాకు, కార్యక్రమం ఎట్లా జరపాలి అని. నేను ఆచ తూచ పాటించాను. ఇక స్టేజీ ముందు, స్టేజీ వెనకాల కూడా అభయానందుల వారు, ఇంకా మా గురువు గారు నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి గారు, వీళ్ళు అందరూ చేస్తే నేను అచల మహాసభలు చేసినట్టుగా అందరూ భావిస్తున్నారు. ఇది నిమిత్తం మాత్రమే. ఎందుకంటే ఎక్కడికి పోయినా, విశాఖపట్నం పోయినా, ఖమ్మం పోయినా, కర్నూలు వచ్చినా, ఎక్కడ పోయినా కూడా తిరుపతి అచల మహాసభలు నిర్వహించిన పేరు నాకు వర్తిస్తూ ఉంటే, నా వెనకాల ఉండి నన్ను నడిపించినటువంటి గురుమూర్తుల్ని నేను తలుసుకొని వాళ్ళకి అర్పించేసి నేను నిమిత్తం మాత్రంగా ఉంటూ ఇక ఆ విషయం లేక వద్దాం.
మనకు ఉన్నది ఎరుక పరిపూర్ణము, మన సిద్ధాంతంలో చెప్తున్నటువంటి విషయం. పరిపూర్ణములో పలుకు లేదు, పరిపూర్ణములో మాట లేదు, పరిపూర్ణానికి రూపము లేదు. పెరుగుట, ఇరుగుట, తరుగుట, అరుగుట, కరుగుట, ఒరుగుట లేనటువంటిది పరిపూర్ణము. అనేది, ఇనేది, కనేది, తినేది అన్ని ఎరుక. మరి ఈ అనేది, కనేది, తినేది, వినేది అన్నీ ఈ శరీరమా? ఈ శరీరమే కానైతే ఈ శరీరంలో ఉన్నటువంటి జీవుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇది తింటూ ఉండాలి, ఇది అంటూ ఉండాలి, ఇది వింటూ ఉండాలి. ఏది మరి శరీరము, శరీరములో ఉన్నటువంటి జీవుడు వేరు కాదు, దేహి దేహములు రెండూ కలిస్తే ఎరుక అన్నారు మన పెద్దలు. మనము కూడా అది అనుకుంటున్నాం. మర్మాల గురువు దగ్గరికి పోవడం ఇప్పుడు కూడా మనకు చిక్కుముడి వీడే ప్రసక్తే లేదు. మనము తెలుసు అని అనుకుంటూ ఉంటామే కానీ మళ్ళీ మనకు తెలియబడేటప్పటికీ మనం ముందే తెలుసు అనుకున్నాము, ఇప్పుడు ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉన్నదని భావన వాళ్ళకు వాళ్ళకే ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎరుక అనేది తెలివి, అన్నింటినీ తెలుసుకునేటువంటి తెలివి, వినేటువంటి శబ్దాన్ని, చూసేటువంటి రూపాన్ని, అనుభవించేటువంటి స్పర్శని, రుచిని చూసేటువంటి దాన్ని, గంధాన్ని, అన్నిటినీ ఏది గ్రహిస్తా ఉందో అది తెలివి. జీవ శివ జగత్, జీవ శివ జగత్. ఈ జీవుడు, శివుడు, జగత్తు ఉన్నది అని భ్రాంతికి లోనై ఉన్నదా? మరి లేనిరుకను లేకనే చేసుకోవాలంటే లేనిరుకను లేకనే చేసుకోవడం ఎందుకు? అది లేదు కదా అంటే సరిపోతుందా? లేని దాన్ని లేకనే ఎందుకు చేసుకోవాలి? సరే, లేదు అని చెప్తే అది లేకుండా పోయిందా? లేదని చెప్పకనే అది లేదా? లేదు ఎరుక అని చెప్పినా చెప్పకపోయినా అది లేదు. పరిపూర్ణం ఉన్నది అని చెప్పినా చెప్పకపోయినా పరిపూర్ణం ఉన్నది. మరి ఈ లేనిరుక లేకనే చేసుకోవడం అంటే దేంతో లేకుండా చేసుకోవాలి? ఎరుకతో లేకుండా చేసుకోవాలి. ఎరుక అనగా తెలివి, అంటే అన్నింటినీ గ్రహించేటువంటిది తెలివి. ఆ తెలివి లేకపోతే మనం దేంతో తెలుసుకోవాలి? ఇక్కడ మనకు గురు కీలు అవసరం ఏర్పడింది. బోధల ద్వారా వచ్చేది కాదు ఇది. సభలో చెప్పేదంతా ధర్మాలే గాని మర్మాలు కాదు. మర్మాలు గురుముఖత విచారిస్తే తప్ప ఎవరికి కానీ ఇది తేరదు. అంత సులువైనటువంటి విషయం కాదు. సరే, ఎరుక రహితం అంటే ఎరిగేటువంటి తెలివిని లేకోకుండా చేసుకోవడమే ఎరుక రహితం అనుకుందాం.
ఎట్లా అవుతుంది? ఇన్ని సంవత్సరములు మనం గురు సేవ చేసి శిష్యులుగా ఉండి మరి బోధాధికారం తీసుకొని బోధాధికారం నుంచి గురువుగా ఇప్పుడు ఉన్నాము కదా. ఇప్పుడు నేను మైక్తో మాట్లాడుతూ ఉంటాను, తప్పకని కింద పడిపోతాను, అందరూ దమదమ లేచి వస్తారా రారా? మరి ఎరుకుందా లేదా మనకి? ఎరుకంటే తెలివే కదా, అన్నింటినీ గ్రహించేవాడిదే కదా అది. మరి ఏమీ లేదు, ఎరుకు పడిపోయింది, ఎరుకుతో మనకేం పని ఉంటామా? అది కుదురుతుందా? ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్, ఇది ఎవరికి సాధ్యపడదు. అందుకని ఈ సృష్టి